Pakistan cricket క్రైసిస్లో పడే పరిస్థితి మళ్లీ వచ్చింది. ఆల్రెడీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఆ దేశ టీం ప్రదర్శనతో పాకిస్తాన్ అభిమానులు నిరాశకు గురవుతుంటే ఇప్పుడు Champions Trophy కి ఉగ్రవాదుల ముప్పు వార్తలు రావడం ఆతిథ్య దేశానికి మరింత ఇబ్బందికరంగా మారాయి. Champions Trophy కి ఐఎస్కేపీ అంటే ఇస్లామిక్ స్టేట్ ఖొరాసన్ ప్రావిన్స్ నుంచి ప్రమాదం పొంచి ఉంది అని ఆ దేశ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలే చెప్తున్నాయి. విదేశీ అభిమానులే లక్ష్యంగా ఉగ్ర సంస్థలు దాడులకు తెగబడే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. ఈసారి ఐసీసీ Champions Trophy పాకిస్తాన్లో జరుగుతోంది. ఈ మ్యాచ్లను చూసేందుకు వివిధ దేశాల నుంచి భారీ సంఖ్యలో ఫ్యాన్స్ పాకిస్తాన్ చేరుకుంటున్నారు, ఆల్రెడీ చేరుకున్నారు. వారి ప్రాణాలకు ముప్పు ఉందని పాక్ నిఘా వర్గాలు హెచ్చరించడంతో వాళ్ళంతా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. పాకిస్తాన్లోని ఎయిర్పోర్ట్లు, పోర్ట్లు, ఆఫీసులు, ఖరీదైన నివాస ప్రాంతాలపై ఇస్లామిక్ స్టేట్ ఖొరాసన్ ప్రావిన్స్ నిఘా వేసినట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా చైనా, అరబ్ దేశాల నుంచి వచ్చే ఫ్యాన్స్ లక్ష్యంగా చేసుకున్నారని తెలుస్తోంది. ఐఎస్కేపీ నగరాలకు సుదూరంగా ఉండే ఇళ్లను సేఫ్ హౌసులుగా వాడుకునేందుకు ప్లాన్ చేసినట్లు ఇంటెలిజెన్స్ సంస్థలు చెప్తున్నాయి. అంటే కెమెరాల నిఘాకు దూరంగా ఉండి రిక్షాలు, మోటార్ బైకులు మాత్రమే ప్రయాణించేలా ఉండే ప్రదేశాలను ఎంచుకున్నారని పాకిస్తాన్ నిఘా వర్గాలు చెప్తున్నాయి. కిడ్నాప్ చేసిన వ్యక్తులను అర్ధరాత్రి వేళల్లో సేఫ్ హౌసుల నుంచి ఒకదాని నుంచి మరోదానికి మారుస్తూ భద్రతా దళాల కళ్ళు కప్పాలని ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. పాకిస్తాన్లో గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగులో చైనా ఇంజనీర్లపై దాడి జరిగింది. రెండు వేల తొమ్మిదిలో శ్రీలంక క్రికెట్ టీంపై దాడి జరిగింది. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ ఇంటెలిజెన్స్ విభాగం కూడా ఐఎస్కేపీ దాడులకు పాల్పడుతుందని హెచ్చరికలు జారీ చేసింది. అదృశ్యమైన ఆ ఉగ్ర సంస్థ ఆపరేటివ్ల జాడను పసిగట్టేందుకు ప్రయత్నాలను తీవ్రతరం చేసినట్టు చెప్తోంది. దాదాపు ఇరవై తొమ్మిదేళ్ల తర్వాత పాకిస్తాన్ ఐసీసీ ట్రోఫీకి ఆతిథ్యం ఇస్తోంది. ఇలాంటి సమయంలో ఎట్లాంటి ఆటంకాలు రాకూడదు అనే ఉద్దేశంతో పీసీబీ చాలా ఏర్పాట్లు చేసింది, భారీ సెక్యూరిటీ ఏర్పాట్లు చేసింది. చాలా ఏళ్ల క్రితం పాకిస్తాన్ ఐసీసీ ట్రోఫీని నిర్వహించింది, మళ్ళీ ఇప్పుడు నిర్వహిస్తోంది. చివరిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో వన్డే ప్రపంచ కప్నకు పాకిస్తాన్ హోస్ట్గా వ్యవహరించింది. దీంతో ఇప్పుడు లాహోర్, రావల్పిండి మైదానాల్లో జరిగే మ్యాచ్ల కోసం దాదాపు పన్నెండు వేల మందికి పైగా పోలీసులను మోహరించినట్టు తెలుస్తోంది. ఇందులో పద్దెనిమిది మంది సీనియర్ ఆఫీసర్లు, డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, వేలాది కానిస్టేబుళ్లు ఈ టీంలో ఉన్నారు. మహిళా పోలీసులను కూడా కేటాయించారు. మార్చి ఐదున రెండో సెమీ స్కూల్ లాహోర్ వేదిక కాబోతోంది. ఇక్కడే ఎనిమిది వేల మందికి పైగా సెక్యూరిటీ సిబ్బందిని కేటాయించినట్లు వార్తలు వస్తున్నాయి. రావల్పిండిలో మరో నాలుగు వేల మందికి పైగా పోలీసులను మోహరించనున్నట్టు తెలుస్తోంది. చాలా రోజుల తర్వాత పాకిస్తాన్ వేదికగా ఐసీసీ టోర్నీ జరుగుతోంది. అంతర్జాతీయ క్రికెట్కు పాకిస్తాన్ సురక్షి సురక్షితమైన వేదిక అని చాటి చెప్పేందుకు పీసీబీ ట్రై చేస్తోంది. ఇలాంటి సమయంలో ఈ పరిణామాలు పెను సవాల్గా మారాయి. రెండు వేల తొమ్మిదిలో శ్రీలంక క్రికెట్ జట్టుపై దాడి తర్వాత దశాబ్ద కాలం పైగా అంతర్జాతీయ టోర్నీలకు ఆతిథ్యం ఇవ్వలేకపోయింది. పాకిస్తాన్లో అడుగు పెట్టడానికి ఏ దేశము సుముఖత కనపరచలేదు. ఇప్పటికే భద్రతా కారణాలను చూపుతూ మన దేశం భారత్ ఆ పాకిస్తాన్లో పర్యటించడానికి వెనుకాడింది. దీంతో దుబాయ్లో అంటే హైబ్రిడ్ మెథడ్లో టోర్నీ జరుగుతోంది. దుబాయ్లో మా భారత్ ఆడే మ్యాచ్లు జరుగుతున్నాయి, మిగతా టీంలు ఆడే మ్యాచ్లు మాత్రం పాకిస్తాన్లో జరుగుతున్నాయి. ఇప్పుడు నిఘా వర్గాల హెచ్చరికల నేపథ్యంలో అధికారులు స్టేడియంలు, విదేశీయులు బస చేసే హోటల్స్, పబ్లిక్ ప్రదేశాల్లో భద్రతను పటిష్టం చేశారు. మరోపక్క ఆదివారం నాటి మ్యాచ్లో భారత్ చేతిలో పాకిస్తాన్ దారుణంగా ఓడిపోయింది. ఆ తర్వాత న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో కూడా ఓడింది. నాకౌట్ దశలోనే పాకిస్తాన్ ఎలిమినేట్ కావడంతో పాకిస్తాన్ అభిమానులు నిరాశకు గురవుతున్నారు. తాజాగా ఈ ట్రోఫీకి ఉగ్రవాదుల నుంచి ముప్పు వార్తలు ఆతిథ్య దేశానికి మరింత ఇబ్బందికరంగా మారాయి.